గాంధీ కామెంట్స్ కు తిరిగి స్పందించిన కౌశిక్ రెడ్డి ఆయనపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాదా అనేది ఆయన స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. గాంధీ టీడీపీలో గెలిచి కేసీఆర్ దగ్గరికి, బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లాలన్నారు. ఇక బ్రోకరిజానికి ఆయన నిదర్శనమని ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో గాంధీ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోగా అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పరస్పరం దాడులు చేసుకునేందుకు సిద్ధమవడంతో పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి ఇరు వర్గాలను చెదరగొట్టారు. గాంధీని అదుపులోకి తీసుకుని ఇంటికి తరలించారు. కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. భారీ కాన్వాయ్తో కౌశిక్ రెడ్డి ఇంటికి అరికపూడి గాంధీ వెళ్లారు. ఈ నేపథ్యంలో అరికపూడి గాంధీని అడ్డుకున్నారు పోలీసులు. పోలీసులతో గాంధీ అనుచరులకు వాగ్వాదం, తోపులాట చోటు చేసుకున్నాయి. కౌశిక్ రెడ్డి నివాసంపై గుడ్లు, టమాటాలతో దాడి చేశారు. ఈ ఘటనలో కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమైపోయాయి. కౌశిక్ రెడ్డి ఇంటి ఎదుట బైఠాయించారు అరికపూడి గాంధీ. ఇటు గాంధీ అనుచరులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పాడి కౌశిక్ ఇంటి నుంచి అరికపూడి గాంధీని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. రైట్, ఇక గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీటెక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. దీంతో అక్కడ పోలీసులు అరికపూడి గాంధీని అడ్డుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామిని అడిగి తెలుసుకుందాం. ఏవై స్వామి,
శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. మరోవైపు ఆయన అనుచరుని కూడా ఇక్కడ నుంచి అదుపులోకి తీసుకుని తరలించారు. అంతకుముందు వారంతా కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపైకి దూసుకెళ్లారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపైన అరికపూడి అనుచరులు, కార్యకర్తలు, నాయకులంతా కూడా దాడి చేశారు. ఇంటిపైన కోడిగుడ్లు, టమాటాలు విసిరారు. ఆయన ఇంటిపైనటువంటి కిటికీలకు రాళ్ళు విసరడంతో కూడా కిటికీలు పగిలిపోయాయి. అందులో ఉన్నటువంటి ఆ కౌశిక్ రెడ్డి మామ కృష్ణారెడ్డి ఇటీవల బైపాస్ సర్జరీ చేయించుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. ఆయన కూడా భయాందోళన చెంది ఆయన కూడా కాస్త ఇబ్బంది పడ్డట్టుగా కూడా ఆయన కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు. మొత్తానికైతే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ హైడ్రామా కొనసాగుతూ ఉంది. ఒకవైపు నిన్న కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైన ఇటు అరికపూడి గాంధీ ఎదురుదాడి చేస్తున్నారు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలందరికీ చీరలు గాజులు చూపడంతోనే కూడా ఒకసారిగా పరిస్థితి ఒకవైపు వ్యక్తిగత దూషణలకు దారితీసింది. దీంతో పిఎస్సి పదవి తీసుకున్నటువంటి అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నాడు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళి నేను బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతాను, ఆ ఇంటి పైన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తానని ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి సవాల్ చేశారో దీంతో ఒక్కసారిగా ఇటు అరికపూడి గాంధీ కూడా ఎదురుదాడి చేశారు. 11 గంటల వరకు చూస్తాను, ఆ తర్వాత ఆయన ఇంటికి వెళ్ళి నేరుగా ఆయననే కలుస్తానని చెప్పేసి అరికపూడి గాంధీ భారీగా కాన్వాయ్ తోటి వివిధ అనుచరులతోటి తరలి వచ్చి కౌశిక్ రెడ్డి ఇంటిపైకి దూసుకొచ్చారు. దీంతో పోలీసులు వాళ్ళు అడ్డుకొని గాంధీని రానియకుండా నిలువరించి ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి పలువురు కార్యకర్తల నాయకులంతా కూడా దూసుకెళ్లి ఇటు కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడి చేశారు. దీంతో ఆ పోలీసులు కూడా ఒక్కసారిగా తేరుకొని అందరినీ కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కాసేపట్లోనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత ఒకవైపు హరీష్ రావుతో వచ్చి ఇక్కడ కౌశిక్ రెడ్డిని పరామర్శించున్నారు. ఒకవైపు పోలీసులకు పోలీసు చేసి సరైన రక్షణ కల్పించాలని చెప్పి కోరుతున్నారు. శ్వేత.
రైట్ ఏమే స్వామి.
కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? 100% రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి తప్పే ఉందంటున్నా నేను. కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? 100% రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి తప్పే ఉందంటున్నా నేను. కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? 100% రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి.